హాయ్ అండి, బాగున్నారా? మీరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ welcome to Teja talks Telugu. ఇది ముందు వీడియో కంటిన్యూషన్ పార్ట్ అండి. అయితే ఇక్కడ చిన్న చిన్న కుండలు ఉన్నాయి కదా, వీటిని పడేయకుండా చిన్న డిఐవై చేద్దాం అనుకుంటున్నాను. ఒక దాంట్లో ఐస్ క్రీమ్ తెచ్చినట్టున్నాను అండ్ ఒక దాంట్లో జున్ను తెచ్చినట్టు గుర్తు. బట్ ఎప్పుడో అండి, చాలా డేస్ క్రితం. కానీ వీటిని పడేయకుండా రీయూజ్ చేసేసాను. ఇలా రెడ్ పెయింట్తో ఒకదానికి కలర్ వేసేసాను.
చాలా సింపుల్ డిఐవై అండ్ చాలా క్యూట్గా కూడా ఉంటుంది. అండ్ దీన్ని అయితే ఈవెన్ చిన్నపిల్లలు కూడా చేసేయచ్చు. ఇలా కుండకి పెయింట్లు వేసేసి వాటి మీద ఏదైనా డిజైన్ వేసేయడమే. సో ఒకదానికైతే రెడ్ కలర్ వేసేసాను అండ్ ఇంకో దానికైతే గ్రీన్ కలర్ వేసేస్తున్నాను. అండ్ బాటమ్ అయితే వేయనండి, కొద్దిగా వాటర్ తగిలినా అలా అలా వాటర్ మీద పెట్టినా కూడా ఆ కలర్ అంతా అక్కడంతా అవుతుంది అనేసి కింద అడుగునైతే వేయలేదు కలరు, ఓన్లీ చుట్టూ వేసాను అనమాట. ఒక విజిబుల్ ఏరియా అంత అంతవరకు కలర్ వేసేసాను. ఇవైతే జీరో కాస్ట్లో అయిపోయే థింగ్స్ కదా. ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది, మీరే చూడండి. సో ఇలా ఫైనల్గా పాట్స్ రెండింటికి కలర్ వేసేసాను. ఒకదానికి రెడ్ వేసాను, ఒకదానికి గ్రీన్ వేసేసాను. అండ్ ఈ రెండింటిని కొద్దిగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత చిన్న డిజైన్ వేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ డిజైన్ వేస్తున్నాను. మనకు నెట్లో ఆన్లైన్లో వెతికితే చాలా ఉంటాయండి, ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. బట్ నాకున్న టైంలో నేనైతే ఇలా సింపుల్ డిజైన్ వేస్తున్నాను. ఎందుకంటే నిహాన్షుకి గంటన్నర ఆ టూ అవర్సే పడుకోబెడుతున్నాను అనమాట మధ్యాహ్నం, మిగతాదంతా నైటే పడుకుంటాడు. అఫ్కోర్స్ నాకు ఈ రోజు అంతా ఫ్రీ టైమే, ఈ రోజు ఎప్పుడైనా చేసేసుకోవచ్చు. బట్ నిహాన్ష్ నిద్రపోయినప్పుడు నేర్చుకుంటే నేను ఫ్రీగా చేసుకోవచ్చు. లేకపోతే నేను చేస్తానమ్మా, నేను పెయింట్ వేస్తాను అమ్మ అనేసి కుండల్ని కూడా పగలగొట్టేస్తాడు అనమాట వాడు. సో ఇలా అయితే పెట్ చేసేసాను అనమాట. ఈ చిన్న డిజైన్, సింపుల్ డిజైన్. అండ్ కింద కూడా కొద్దిగా బేస్ దగ్గర ఇలా వేసేసాను, మరీ బోసుగా ఉండకూడదు కదా అనేసి. సో ఒక బుజ్జి కుండ అయితే రెడీ అయిపోయింది. ఇలా డిజైనర్ కుండ చాలా క్యూట్గా ఉంటాయండి. వీటిల్లో ఆర్టిఫిషియల్ సక్యులెంట్స్ ఉంటాయి కదండి, అవి కొనుక్కుని చిన్న చిన్నవి పెట్టుకుంటే చాలా బాగుంటాయి. అదేనండి, చిన్న చిన్న మొక్కలు ఉంటాయన్నమాట. ఆర్టిఫిషియల్వి కొనుక్కోండి, రియల్ వద్దు. నిజం అయితే ఇప్పుడు వాటికి చెట్లు, వాటికి నీళ్లు పోయాలి. నీళ్లు పోస్తే అసలే కుండ కదా, కుండ కూడా వాటిని పీల్చుకుంటుంది, బయట పెయింట్ ఉంది కదా. సో ఇలా పెయింట్ వేసిన కుండలకి ఆల్మోస్ట్ కొంచెం ఆర్టిఫిషియల్వి వాడితేనే బాగుంటాయి. వీటికైతే జస్ట్ ఇయర్ బడ్తో ఇలా చుక్కలు పెట్టేశాను అనమాట. అంటే రెండు డిజైనర్ కుండలు రెడీ అయిపోయాయి. సో ఇలా రెడ్ కుండ కూడా రెడీ అయిపోయింది అనమాట. అండ్ ఇది కూడా కొద్దిగా బోసిగా ఉంది మెడ దగ్గర అనేసి నేనేం చేశానంటే ఇలా ఆ కుండ నెక్ చుట్టూ ఇలా చిన్నగా లైన్ డ్రా చేసేసాను. సో అంతేనండి, సూపర్గా రెడీ అయిపోయాయి అనమాట కుండలు. ఈ కుండల్ని నేను ప్రస్తుతానికైతే కిచెన్లో పెట్టడానికి చేస్తున్నాను. సో ఈ కుండ కూడా రెడీ అయిపోయింది. సో రెండు కుండలు రెడీ అయిపోయి చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట రెండు కుండలు. ఈ కుండలను అయితే నేను కిచెన్లో పెట్టడానికి రెడీ చేశాను అనమాట. కొంచెం డెకరేటివ్ ఐటమ్స్ లాగా ఇక్కడ కిటికీలో పెట్టేస్తున్నాను. ప్రస్తుతానికైతే వాటి ప్లేస్ ఇక్కడే అనమాట. మేబీ నా మళ్ళీ చేంజ్ అయ్యి నా మనసు చేంజ్ అయ్యి మళ్ళీ దాన్ని రీప్లేస్ చేయొచ్చు, వేరే చోట కూడా పెట్టచ్చు. ప్రస్తుతానికైతే అక్కడ బెటర్ అనిపించింది కాబట్టి అక్కడ పెడుతున్నాను. ఎందుకంటే అక్కడికి పిల్లల చేతులు తగలవు అండ్ కింద పడవు అలా అని. అండ్ ప్రస్తుతానికైతే నేను న్యాచురల్గా ఇలా ఫ్లవర్స్ అలా పెడుతున్నాను.
లైక్ ఇలా అయినా పెట్టొచ్చు, లేకపోతే మనీ ప్లాంట్ కొంచెం ఆర్టిఫిషియల్వి పెడితే కొద్దిగా బాగుంటాయి అనమాట. ప్రతిరోజు న్యాచురల్వి తెచ్చి పెట్టలేం కదా, సో అందుకనేసి నేను జస్ట్ ఐడియా కోసం అయితే పెడుతున్నాను. ఇలా మనీ ప్లాంట్ ఆర్టిఫిషియల్వి దొరుకుతాయి కదా, చాలా చిన్నవి, రెండు పీసు రెండు ఆకులు అలా పెడితే సరిపోతుంది ఈ కుండలకి.
అండ్ ఇలా ఫైనల్గా వీటిని ఇలా డెకరేట్ చేశాను అనమాట. వీటిని పడేయకుండా ఇలా క్యూట్గా చేసేసుకోవచ్చు. అండ్ కిచెన్కి కూడా కొంచెం అందం వచ్చింది వీటి వల్ల.
మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. నిజంగా చాలా బాగున్నాయండి. కిచెన్లో అవి పెట్టేసరికి కొత్త లుక్ వచ్చేసింది. దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో చెప్పెట్టేయండి.
అండ్ శ్రావణ మాసం ఇంటికి ఏదైనా కొత్త వస్తువు తీసుకుంటే మంచిది కదండి. ఈసారి అయితే వెండి వస్తువులు తీసుకున్నానండి. ఇవేం లేదండి, కుందులు ఉన్నాయి నా దగ్గర వెండివి, కానీ దాని కింద ప్లేట్స్ లేవన్నమాట. ఇత్తడి ప్లేట్స్నే వాడుతున్నాను. సో ఇప్పుడు వెండి ప్లేట్లు కూడా తీసుకున్నాను. అండ్ ఇంకా వెండి కుందులతో పాటు ఒక ఫ్యాన్సీ టైపు గొలుసులు తీసుకున్నానండి. నేను మోస్ట్లీ ఫ్యాన్సీ టైప్ వేసుకుంటాను, ఇలా సన్నగా ఉండేవి వేసుకుంటాను అనమాట. సో ఇలా వెండి కుందులు ఇంకా గొలుసులు తీసుకున్నాను అనమాట. And per gram eighty five rupees ఉంది ఆ రోజు. అండ్ ఆఫర్ ఉండడం వల్ల ఫైవ్ రూపీస్ తగ్గించారనమాట ఈచ్ గ్రామ్కి. ఇలా ఉన్నాయన్నమాట కాలికి పెట్టుకుంటే. మీకు నచ్చాయా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.